మన సమాజంలో ఎవడికి న్యాయం జరుగుతుందో ఎవడికి అన్యాయం జరుగుతుందో ఆ దేవుడికే తెలియాలి. మనం ఒక్క సమాజంలోనే కాదు, మొత్తం ప్రపంచం మీద మొత్తం మీద కూడా ఇలానే ఉందిలే. తక్కువ కులం వాడు కానీ, పేదోడు కానీ, మాట్లాడే ధైర్యం లేనోడు కానీ, ఎవడన్నా ఎవడికన్నా ఏదైనా జరిగిందో, ఎవడన్నా ఏదైనా చేసిండు అనుకోండి, ఎమ్మన్నే వాడి వాడిని ఎన్కౌంటర్ చేయటం ఉండిద్ది. తర్వాత చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవటం ఉండిద్ది, కఠిన చర్యలు తీసుకోవటం ఉండిద్ది. ఇలాంటివన్నీ ఉంటాయి. మీరు అనుకోవచ్చు అంటే లేనోళ్ళు కానీ తక్కువ కులం వాళ్ళు కానీ ఏదైనా తప్పు చేస్తే క్షమించాలంటే తప్పు చేస్తే క్షమించాల్సిన అవసరం లేదు. చట్టపరంగా ఏం చేయాలో అది చేయాలి. కానీ ఇదే పద్ధతి ఉన్న నా కొడుకుల కొడుకులు చేసినప్పుడు వాళ్ళ మీద కూడా ఉపయోగించాలి కదా. ఉదాహరణకు ఒక విషయం చెప్తా. ఒక మా ఒక ఎమ్మెల్యే కొడుకు ఒక మాజీ సీఎం ఉండి వెళ్ళిపోయిన భవనం ముందు ఉన్న మార్కెట్ను గుద్దేసిండు. ఇది తెలంగాణలో జరిగింది. ఆ కేసు ఏమైందో ఎవరికి తెలియదు. చాలా రోజులు కొనసాగింది. ఆ కేసు ఏమైందో ఎవరికి తెలియదు. ఒక కార్పొరేటర్ కొడుకు వాడు వాడి ఫ్రెండ్ నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం పూట పక్క రాష్ట్రం నుంచి వచ్చిన అమ్మాయిని తా ఈ నా కొడుకు తాగి ఆ అమ్మాయికి తాపిచ్చి మిట్ట మధ్యాహ్నం రేప్ చేసుకుంటా కారులో తిరిగారు. కారులోనే రేప్ చేస్తా తిరిగారు. మరి వాళ్ళకి వాళ్ళ కేసు ఏమైందో ఏం తెలియదు. మరి లేనోడు తప్పు చేసినప్పుడు శిక్షలు ఎమ్మన్నే పడినాయి కదా, మరి ఈయన ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు శిక్షలు ఎమ్మన్నే పడట్లేదు? అందుకే ఇలాంటి పదాలు వాడాల్సి వచ్చింది. అందరికీ అన్ని రకాలుగా న్యాయం జరిగితే బాగానే ఉండిద్ది, అందువల్లనే వాడాల్సి వస్తుంది.